సార్, నిన్న మీ ఉపన్యాసం విన్నాం సార్.
సార్, నిన్న మీ ఉపన్యాసం విన్నాం సార్.
అది ఉపన్యాసమా సార్?
అది ఉపన్యాసమా సార్?
అద్భుతం, మహాద్భుతం.
అద్భుతం, మహాద్భుతం.
ఒక్కళ్ళు చెప్పండి.
సార్, నిన్న మీ ఉపన్యాసం విన్నాం సార్. అది ఉపన్యాసమా సార్? అద్భుతం, మహాద్భుతం.
ఈ ఊళ్ళో అడుగు పెట్టగానే మొట్టమొదట గాంధీ మహాత్ముని విగ్రహం చూశాం.
ఆ తర్వాత ఈ మహాత్ముని ఉపన్యాసం విన్నా
దాంతో మా మనసులే మారిపోయాయి.
సార్. ప్రజల కోసం మీరు ఏమైనా చేస్తానన్నారు
పేద ప్రజానీకం కోసం మీ ప్రాణాలైనా ఇస్తామన్నాం.
సార్. భుజం మీద ఉన్న కండువయ్య ఎవడు ఇవ్వడు సార్. మీరు ప్రాణాలే ఇస్తామన్నారు. ఎవరైనా ఇంటికి పోతే కనీసం తాగడానికి మంచినీళ్ళు ఇవ్వరు సార్. తమరు మజ్జిగ ఇచ్చారు సార్.
తాగండి తాగండి.
తీసుకోండి.
అవునయ్యా, ఈ ప్రాణి భూమి మీద పడి పడగానే స్వాతంత్రం స్వాతంత్రం అని ఆక్రోశించింది. పెరిగి పెద్దదయ్యాక స్వరాజ్యం స్వరాజ్యం అని విలపించింది. స్వరాజ్యం వచ్చాక స్వార్థం స్వార్థం స్వ చిచి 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 నిస్వార్థం నిస్వార్థం అని విలపించింది.
అందుకే సార్ మీరు అబద్ధం ఆడకూడదన్నారు. అబద్ధం ఆడకూడదని నిర్ణయించుకున్నాం
నీతిగా బ్రతకమన్నారు, నీతిగా బ్రతకాలనుకున్నాం సార్.
ఎందుకు అబద్ధం ఆడాలి, ఎందుకు అవినీతిగా బ్రతకాలి అని నేను మిమ్మల్ని అడుగుతున్నానయ్యా.
నిజమే సార్.
సార్. ఈ రోజు నుంచి జైలుకే వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాం.
అవును సార్, ఎవరి జేబులు కొట్టకూడదని నిర్ణయించుకున్నాం సార్.
దొంగతనాలు కూడా చేయకూడదనుకున్నాం సార్,
తాగుడు కూడా తాగడం మానేద్దామని నిర్ణయించుకున్నాం సార్.
ఆగండి ఆగండి, అసలు ఎవరయ్యా మీరు?
నేను పానకాల వాడి పర్వతాలనండి,
ఎక్కడి నుంచి వచ్చారు?
జైలు నుంచి.
సెంట్రల్ జైలండి.
సెంట్రల్ జైలా? ఏమిటి ఇందాక మీరు నా గ్రూప్ అన్నారు?
మీ గ్రూపేనండి.
మరి నా గ్రూప్ అంటే సెంట్రల్ జైలు గ్రూపు నా గ్రూపా? అదేమిటది?
అదేనండి, మీరు స్వతంత్ర పోరాటం కోసం జైలుకెళ్ళి వచ్చారు, మేము ఆకలి పోరాటం కోసం జైలుకెళ్ళి వచ్చాం.
అందుకని మీరు ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తే మీ కాళ్ళ దగ్గరే పడి ఉంటాం సార్.
చెయ్యి ఇప్పిస్తే ఏమిట్రా, వారిస్తారు వారిస్తారు, వారి కాళ్ళ దగ్గర పడుంటామా. వారు ఏం చెప్పారు ఉపన్యాసంలో? స్త్రీ జనోద్ధరణ, పతిత జనోద్ధరణ, బీద జనోద్ధరణ, మనబోటి వారందరినీ ఉద్ధరించడమే వారిచ్చేది.
మీరే శరణ్యం సార్.
పిచ్చి వాళ్ళారా, ఉపన్యాసాలు విని ఇంటికి వచ్చేసారా? లేవండి లేవండి. ఉపన్యాసాలు జనం కోసం, మేము మా కోసం. వెళ్ళరండి.
గురు, గాంధీ గారు పుట్టినరోజు.
ఓ వేదాంతం విన్నా, విజ్ఞాన గుళిక రాసుకో.